పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. గురవాయిపాలెంలో గడప గడపకు వెళ్లి పథకం వల్ల లబ్ధి పొందిన రైతుల్ని కలిశారు MLA Chadalawada Aravind Babu. CM Chandrababu, deputy CM Pawan Kalyan ప్రవేశపెట్టిన రైతన్న మీకోసం అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని తెలిపారు.
మీరు ఉండండి అమ్మా, రైతు నాయకుడు, రైతు సార్
సార్ ఒకసారి సార్.
నాన్న పేరు మీద శాంతి పెట్టండి. ఎంతమందిని ఇస్తారు? లోన్లు ఇప్పించండి అమ్మా, గేదెలు గేదెలు ఇస్తారు.
One more sir. Okay sir.
ఏమన్నా అన్నదాతకు పడిందా? ఏమ్మా బాగానే ఉందా? అంతా రేషన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్ కూడా వస్తున్నాయి. సైకిల్ గుర్తు ఓటేయండి. రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి కూటమి తరపున ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి రైతన్న మీకోసం అనే పోర్టల్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి వాళ్ళ నర్సాపేట మండలం గురవాయపాలెంలో ఎస్సీ కాలనీలో అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టి రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో ప్రతి గడపకి వెళ్తున్నాము. మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కలుసుకొని వాళ్ళతో ఫోటోలు దిగటం, వాళ్ళ సాధక బాధకాలు కనుక్కోవటం, ఒక అన్నదాత సుఖీభవ మరి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడిందే కాకుండా తల్లికి వందనం కానీ మిగతా హామీలన్నీ కూడా ఏ విధంగా నెరవేర్చాము ఇవన్నీ కూడా ప్రతి గడపకి వెళ్ళి కనుక్కోవడం జరుగుతుంది. మరి గ్రామంలో దాదాపు ఒక ఎస్సీ కాలనీలో 400 మందికి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని మనం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ప్రతి రైతును కలుసుకొని రైతన్న నీకోసం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అంటే ఎక్కడైనా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ప్రజలకి, రైతులకి వాళ్ళ అకౌంట్లో కనుక డబ్బులు పడకపోతే 7,000, రెండో విడత 7,000, అంటే మొదటి విడత 7,000, ఇప్పుడు ఒక 7,000 పడినాయి. మరి రైతులందరూ కూడా దాదాపు నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లోనే 20,000 మందికి ఈ అన్నదాత సుఖీభవ 2 సార్లు 2 విడతలు అంటే 7,000 7,000 14,000 మరి బ్యాంక్ అకౌంట్లో పడటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా రైతులు సుఖంగా ఉన్నారు. అదే సకాల వర్షాలు పడి మరి పంటలు కూడా బాగున్నాయి.
మరి ఎక్కడ కూడా మరి అగ్రికల్చర్ అధికారులు కూడా ఏఓ గారు కానీ ఏడీ గారు కానీ అందరూ కూడా ఈ ప్రజల్లోకి రావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం మేము కవర్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి మరి అగ్రికల్చర్ అధికారులు ఏఓ గారు కానీ ఏడీ గారు కానీ అదేవిధంగా రైతు నాయకులు అందరం కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాము. మరి దీనికి మీడియా ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు వెళ్ళాలని చెప్పి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.